హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. మనం ప్రీవియస్ వీడియోస్లో ఫస్ట్ ఎవరైతే YouTube ఛానల్ క్రియేట్ చేయాలి కొత్తగా అనుకుంటారో వాళ్ళు ఎలా మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి, కొత్తగా YouTube ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే ఎటువంటి ఎక్విప్మెంట్ వాడాలి, మనం వీడియో ఎడిటింగ్కి ఎటువంటి యాప్స్ వాడాలి అనేది ప్రతిదీ కూడా మనం ప్రీవియస్ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. కంటెంట్ కోసం కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నారో వాళ్ళకి ఆ వీడియోస్ కూడా చాలా యూజ్ అవుతాయి. ఆ వీడియోస్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడకపోతే ఎవరైనా చూడండి. అలాగే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే షార్ట్స్ని ఎలా ఎడిట్ చేయాలి, షార్ట్స్ని ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే ట్యాగ్స్ డిస్క్రిప్షన్ ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒక సిస్టర్ నాకు ఒక కామెంట్ చేశారు, షార్ట్ వీడియోని అప్లోడ్ చేస్తున్నామండి, అది లాంగ్ వీడియోలోకి వెళ్తుంది, ఎలా అప్లోడ్ చేయాలి అనేది మాకు ఒక వీడియో చేసి పెట్టండి అని అడగడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తేనే మీకు వీడియో ఎలా చేయాలి, షార్ట్ ఎలా అప్లోడ్ చేయాలి అనేది అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరి కోసమే నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది ఒక్కొక్కటిగా. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది, మరికొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది, మీరు చూడవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం షార్ట్స్ కోసం తెలుసుకుందాము. షార్ట్ అనేది 1 మినిట్ కానీ 1 మినిట్ లోపు కానీ ఉండాలి. అయితే 1 మినిట్ కానీ 1 మినిట్ లోపు కానీ ఉన్న షార్ట్కి మనం ఏ మ్యూజిక్ అయినా, మూవీలో ఉన్నటువంటి సాంగ్స్ అయినా కూడా మనం బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్గా ఇచ్చుకోవచ్చు. దానికి ఎటువంటి కాపీరైట్ పడదు, యూట్యూబే సజెస్ట్ చేస్తుంది మనకి. అయితే ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే 3 మినిట్స్ వరకు మనం షార్ట్ అనేది అప్లోడ్ చేయవచ్చు. అయితే 3 మినిట్స్ పెడుతున్నటువంటి షార్ట్లో మనం మూవీలో ఉన్నటువంటి సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఏది కూడా యూజ్ చేయకూడదు. బ్యాక్గ్రౌండ్లో మూవీ సాంగ్స్ కానీ లేదంటే మ్యూజిక్ కానీ ఏదైనా పెట్టామంటే ఖచ్చితంగా కాపీరైట్ పడుతుంది. కాబట్టి 3 మినిట్స్ పెడుతున్నటువంటి షార్ట్లో ఖచ్చితంగా మనం ఎటువంటి మ్యూజిక్ యూజ్ చేయకూడదు. అయితే మరి ఎలా మేము అప్లోడ్ చేయాలంటే అని మీకు డౌట్ రావచ్చు. 3 మినిట్స్ పెట్టేటువంటి షార్ట్కి మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మనం అప్లోడ్ చేయవచ్చు. అంతేకాని మ్యూజిక్ కానీ లేదంటే మూవీస్లో ఉండేటువంటి సాంగ్స్ కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. దానివల్ల మనకి కాపీరైట్ పడుతుంది, మనకి తర్వాత ఇష్యూ అవుతుంది. కాబట్టి మనం అలా చేయకూడదు. ఇక పోతే అసలు షార్ట్ అనేది మనం ఎలా చేయాలి అంటే మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. షార్ట్ తీసేది ఎలా అంటే 9:16 రేషియోలో తీయాలి. అంటే ఫోను ఇలా నిలువుగా పెట్టి తీయాలన్నమాట.
లాంగ్ వీడియోకి అయితే ఇలా 16:9 అనమాట ఇది. కానీ షార్ట్కి ఇదే తీయాలి. 9:16 రేషియోలో మనం షార్ట్ అనేది తీయాలి. ముందుగా మీరు ఏదైతే కంటెంట్ చేయాలి, ఏదైతే షార్ట్ రూపంలో మీరు అప్లోడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ వీడియోని చక్కగా షూట్ చేయండి. 9:16 రేషియోలో మీరు షూట్ చేసుకోండి. షూట్ చేసుకున్న తర్వాత మీకు ఎడిటింగ్ యాప్ కూడా చెప్పాను కదా ఇన్ షార్ట్, అందులో మీరు ఎడిటింగ్ చేసుకోండి. అంటే అవసరం ఉన్నంత వరకు మీరు ఉంచడము, అవసరం లేని బిట్ని కట్ చేయడము, ఇలా చేసి మొత్తం షార్ట్ని ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని చక్కగా సేవ్ చేసి పెట్టుకోండి. షార్ట్ ఎలా అప్లోడ్ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. షార్ట్ ఎలా అప్లోడ్ చేయాలి అనేది నేను మీకు ఈ ఫోన్లో నేను చేస్తూ మీకు చెప్తాను. మీకు స్క్రీన్ మీద కూడా నేను ప్లే చేస్తాను, మీరు చూడండి. మీకు కంప్లీట్గా స్కిప్ చేయకుండా మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేశారు అంటే మీకు అర్థం కాదు, కాబట్టి పూర్తిగా చూడండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే YouTube ఓపెన్ చేయండి. YouTube ఓపెన్ చేసిన తర్వాత కింద ప్లస్ అనే సింబల్ ఉంటుంది. ఆ ప్లస్ అనే సింబల్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ కింద మనకి వీడియో, షార్ట్, లైవ్, పోస్ట్ అనే 4 ఆప్షన్స్ మనకు కనబడతాయి. అయితే వీడియో అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే లాంగ్ వీడియోకి వెళ్తుంది. షార్ట్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు మనం ఏదైతే షార్ట్ 9:16 రేషియోలో మనం షూట్ చేసామో ఆ షార్ట్కి అనమాట. లైవ్ అని అంటే మనం లైవ్స్ చేస్తూ ఉంటారు కదా చాలా మంది, దానికి. పోస్ట్ అనేది ఏంటంటే కమ్యూనిటీ పోస్టులు అనమాట. సో మనం ఇప్పుడు షార్ట్ అనుకుంటున్నాం కాబట్టి షార్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ బాటంలో కార్నర్లో మనకి గ్యాలరీ ఆప్షన్ ఉంటుంది చూడండి. ఆ ఆప్షన్ని క్లిక్ చేస్తే వెంటనే మీ గ్యాలరీలోకి మనకి తీసుకెళ్తుంది. గ్యాలరీలో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ మీకు అక్కడ కనబడుతూ ఉంటాయి అన్నమాట. మీరు ఏ వీడియోనైతే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి సెలెక్ట్ చేసి మీరు సేవ్ చేసి పెట్టుకున్నారో ఆ వీడియోని, అంటే మీరు ఇప్పుడు ఏదైతే అప్లోడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ వీడియోని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ వీడియో మనకి సెలెక్ట్ అయిపోద్ది. సెలెక్ట్ అయిన తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ మనకి కనబడుతుంది. మీకు క్లియర్గా వినండి. నెక్స్ట్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్న వీడియో అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఆ వీడియో మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మొత్తం అంతా కూడా క్లియర్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత రైట్ బాటంలో ఉన్నటువంటి డన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత ప్రాసెసింగ్ అని వస్తుంది అనమాట. అలా క్లిక్ చేయడం వల్ల కొంచెం వెయిట్ చేయాలి, ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ వెయిట్ చేయాలి. కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు రైట్ బాటంలో ఉన్న టిక్ మార్క్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నారు కదా, క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా వస్తుంది. పైన యాడ్ మ్యూజిక్ అనే ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు షార్ట్కి ఎక్స్ట్రా మ్యూజిక్ ఏదైనా యాడ్ చేయాలి అంటే మాత్రం ఆ ఆప్షన్ క్లిక్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు క్లిక్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
క్లిక్ చేసుకొని ఒకవేళ మీరు వేరే మ్యూజిక్ యాడ్ చేయాలనుకుంటే క్లిక్ చేసుకొని సాంగ్ నేమ్ని, మీకు ఏదైతే సాంగ్ కావాలనుకుంటున్నారో ఆ నేమ్ని మీరు సెర్చ్ ఆప్షన్లో టైప్ చేసి సెలెక్ట్ చేసుకోండి. అయితే నేను స్క్రీన్ షాట్తో సహా మీకు క్లియర్గా చెప్తున్నాను కదా, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది, మీరు చూడండి. ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న షార్ట్కి ఆల్రెడీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, బట్ నేను మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఇంకా నాకు మ్యూజిక్ ఆర్ సాంగ్ కావాలి బ్యాక్గ్రౌండ్లో, సో నేను యాడ్ మ్యూజిక్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు షార్ట్కి ఏదైతే రిలేటెడ్ అయినటువంటి సాంగ్ ఉంటుందో ఆ సాంగ్ని సెర్చ్ చేసి పక్కనే సాంగ్ పక్కనే యారో మార్క్ ఉంటుందన్నమాట. ఆ యారో మార్క్ని మీరు క్లిక్ చేయండి. చేసుకున్నాక పైన రైట్ కార్నర్లో నేను చూపిస్తున్నాను చూడండి ఆప్షన్, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత your audio అని అండ్ కింద మనం సెలెక్ట్ చేసుకున్న సాంగ్ కనబడతాయి, వాటి వాల్యూమ్స్ కూడా కనబడతాయి. మనం షార్ట్కి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్కి వాల్యూమ్ 0లో ఉంటుందన్నమాట. దాన్ని 100లో కానీ మనకి ఎంతైతే పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. ఆ వాల్యూమ్ 100 నుండి మీకు ఓకే అనిపించినంత వరకు డిస్క్రీజ్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కానీ మన వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ సాంగ్ కాబట్టి మన వాయిస్ పర్టికులర్గా కరెక్ట్గా వినబడాలి అంటే ఆ బ్యాక్గ్రౌండ్ కొంచెం తక్కువలో ఉండాలి. అది చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి టిక్ మార్క్ని క్లిక్ చేయండి. వెంటనే నెక్స్ట్ అనే ఆప్షన్ వచ్చేస్తుంది చూడండి, నెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. వెంటనే నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత టైటిల్ అడుగుతుంది అనమాట. టైటిల్ మీరు ఏదైతే వీడియో పెట్టారో ఆ కంటెంట్కి రిలేటెడ్గా టైటిల్ని పెట్టండి మీరు. అంటే ఇప్పుడు మీరు అది డివోషనల్గా పెడితే డివోషనల్, కుకింగ్ పెడితే ఆ రెసిపీ నేమ్, అలా టైటిల్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే టైటిల్ అడిగిన వెంటనే అప్లోడ్ షార్ట్ అనే ఆప్షన్ మనకి కనిపిస్తుంది. ఆ అప్లోడ్ షార్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి అది అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అవ్వదు, ఒక 1 మినిట్ వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. తరువాత వైటీ స్టూడియో ఉంటుంది కదా, మీకు స్టూడియో యాప్ కోసం కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి. వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళిన తర్వాత కంటెంట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. మీరు అప్లోడ్ పెట్టినటువంటి షార్ట్ అక్కడ మీకు కనబడుతుంది, అన్ని కనబడతాయి. అప్లోడ్ పెట్టినటువంటి షార్ట్ ఫస్ట్లో కనబడుతుంది అనమాట. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన పెన్ సింబల్ ఉంటుంది, చిన్న పెన్ లాంటిది, పెన్సిల్ లాంటి సింబల్ ఉంటుంది. ఆ సింబల్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. టైటిల్ ఆల్రెడీ మనం పెట్టే ఉన్నాం కాబట్టి సేమ్ దాన్నే కాపీ చేయండి. కాపీ చేసి డిస్క్రిప్షన్లో క్లిక్ చేసుకొని మీరు కాపీ చేసినటువంటి టెక్స్ట్ని డిస్క్రిప్షన్లో పేస్ట్ చేయండి. అయితే మీకు ఏదైతే టైటిల్ పెట్టారో అది డిస్క్రిప్షన్లో కూడా వస్తుంది అనమాట.
పేస్ట్ చేసిన తర్వాత హ్యాష్తో మీ షార్ట్కి రిలేటెడ్ వర్డ్స్ అన్నీ కూడా లైన్గా టైప్ చేయండి. కానీ హ్యాష్ అనేది ముందుగా పెట్టి ఆ రిలేటెడ్ వర్డ్స్ అన్నిటిని టైప్ చేయండి. కింద రిలేటెడ్ వీడియో అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేసి ఏదైనా రిలేటెడ్గా మీ వీడియోస్ ఏవైనా సరే ఆ షార్ట్ కింద మీరు డిస్ప్లే చేయాలి అనుకున్నట్లయితే సెలెక్ట్ చేసుకోండి. అది మీ ఇష్టం, మీకు ఆప్షన్ అంతే, పెట్టాలి అని లేదు, కానీ పెడితే కొంచెం వ్యూస్ వస్తాయి కదా ఆ వీడియో కూడా. సో మీరు పెట్టడానికి ట్రై చేయండి. అయిన తర్వాత కింద మోర్ అనే ఆప్షన్స్ ఉంటాయి. మోర్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి ట్యాగ్స్ ఇవ్వండి. అందులో ట్యాగ్స్ అని ఉంటుంది, ట్యాగ్స్ ఇవ్వండి. ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఏం ఇవ్వాలి అనేది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. బట్ ఇప్పుడైతే నేను నా వీడియోకి రిలేటెడ్గా ఉన్నటువంటి ట్యాగ్స్ని ఇస్తాను. మీరు కూడా ఏ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నారో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి వర్డ్స్ని ట్యాగ్స్ రూపంలో ఇవ్వండి, ట్యాగ్స్లో ఇవ్వండి. మీరు మీ కంటెంట్కి రిలేటెడ్గా ఇవ్వండి, వేరు వేరేగా కాదు. ఆ కంటెంట్ ఏదైతే పెట్టారో దానికి రిలేటెడ్గా మాత్రమే ఇవ్వండి. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ కూడా చెక్ చేసుకొని విజిబిలిటీ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ని క్లిక్ చేసుకొని ప్రైవేట్ నుండి పబ్లిక్కి మార్చుకోండి వీడియోని. పబ్లిక్కి మార్చుకున్న తర్వాత పైన సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. ఇప్పుడు మనకి షార్ట్ అనేది అప్లోడ్ అయిపోతుంది అనమాట. మీకు క్లియర్గా నేను అర్థం అవ్వడానికి నేను ఈ ఫోన్లో చేస్తూ ఎక్కడా మిస్ అవ్వకుండా మీకు పక్కన నేను లైవ్లో అదే స్క్రీన్ మీద మీకు స్క్రీన్ షాట్స్ ఇస్తూ మీకు అర్థం అవ్వడానికి చెప్పాను షార్ట్ అనేది ఎలా అప్లోడ్ చేయాలి అనేది. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, ఇన్స్టాలో డిఎం చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు వీలు లేకపోతే నెక్స్ట్ వీడియో కూడా ఏదో ఒక టైంలో చేయడానికి నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీకు రిప్లై అయితే మాత్రం నేను ఇవ్వకుండా ఉండను. ఇంకా నెక్స్ట్ వీడియోలో పెద్ద వీడియో అంటే లాంగ్ వీడియో ఎలాగా అప్లోడ్ చేయాలి, ట్యాగ్స్ అంటే ఏంటి, డిస్క్రిప్షన్ అంటే ఏంటి, థంబ్నైల్ ఎలా చేయాలి, ప్రతిదీ కూడా నేను వీడియోస్లో మీకు నేను చెప్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.